Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఈరోజు వచ్చేసి NEW MOON అమావాస్య రోజు మీ పార్ట్నర్ మరియు మీరు ఇద్దరు ఎట్లాంటి ఎనర్జీస్లో ఉన్నారో చూద్దాం. NEW MOON రోజు మీ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయి, సో మీ పార్ట్నర్ మీకు ఏమైనా కమిట్మెంట్ ఇచ్చే అవకాశం ఉందా లేదా ఈరోజు వీడియోలో చూద్దాం, ఓకేనా? సో ఈ రీడింగ్ కనుక మీకు రిజనేట్ అవుతే ఇది మీ రీడింగ్ లాగా గమనించండి, లేకపోతే ఒక ఎంటర్టైన్మెంట్ లాగా మాత్రం తీసుకోండి. అట్లీస్ట్ ఒక థర్టీ పర్సెంట్ రిజనేట్ అయినా ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి, ఓకేనా? ఓకే, ఒకవేళ మీకు ఇది కనెక్ట్ కాకపోతే మాత్రం ఒక ఎంటర్టైన్మెంట్ లాగా మాత్రమే తీసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో నా మొబైల్ నెంబర్ కనిపిస్తుంది, మీరు దానికి ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. సో అలాగే డిస్క్రిప్షన్లో కూడా నా మొబైల్ నెంబర్ మెన్షన్ చేశాను, మీరు ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. అలాగే Reunion remedies కావాలంటే కూడా నాకు కాంటాక్ట్ కావచ్చు, ఓకేనా? సో ఈ వీడియో వచ్చేసి no contactor, separation, long distance videos, lovers, wife and husband, so marriage issues ఉన్నవాళ్ళు ఎవరైనా సరే, ఫ్రెండ్ రిలేషన్లో ప్రాబ్లం ఉన్నవాళ్ళు ఎవరైనా సరే ఈ వీడియో అనేది చూడొచ్చు, ఓకేనా? పర్టికులర్గా లవర్సే చూడాలని ఏం లేదు, ఓకేనా? సో పర్సనల్ రీడింగ్ సంబంధించి మీరు ఫినాన్స్, మ్యారేజ్, రిలేషన్షిప్స్, అలాగే divorce, so career, job or business, business oriented questions కూడా మీరు మమ్మల్ని అడగవచ్చు, ఓకేనా? Okay friends, so personal reading charges కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేయడం అనేది జరిగింది. సో అందరూ కూడా నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, సో ఈరోజు వీడియో మనం స్టార్ట్ చేద్దాం. సో ఈరోజు NEW MOON కదా, సో ఈరోజు NEW MOON అమావాస్య కాబట్టి ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయనేది మనం చూద్దాం ఈరోజు, ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, సో అంటే NEW MOON రోజు ఎనర్జీస్ అనేవి అంటే ఇంతకుముందు నెగిటివ్గా ఉన్న వాళ్ళ ఎనర్జీస్ పాజిటివ్గా మారుతాయి. సో పాజిటివ్గా ఉన్న వాళ్ళ ఎనర్జీస్ NEW MOON రోజు నెగిటివ్గా మారిపోతాయి అనమాట. అంటే పాజిటివ్ నుంచి నెగిటివ్కి, నెగిటివ్ నుంచి పాజిటివ్కి మారుతాయి, అట్లా అనమాట. సో చూద్దాం. సో మరి ఎట్లాంటి ఎనర్జీస్లో ఉన్నారు మీ పార్ట్నర్ అని మీరు చూద్దాం. సో మీ పార్ట్నర్ అసలు కరెంట్ ఎట్లాంటి ఎనర్జీస్లో ఉన్నారు, ఓకేనా? The wall చూద్దాం, క్లారిఫై చేద్దాం కార్డ్స్ అన్ని ఒకసారి. స్వార్డ్స్. సో మీరు ఎట్లాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, ఓకే. సో మీరు ఎట్లాంటి ఎనర్జీస్లో ఉన్నారు, సో మీ పార్ట్నర్ వచ్చేసి తన సబ్ కాన్షియస్ మైండ్లో మీ గురించి ఏమనుకుంటున్నారు, సో మీరు మీ పార్ట్నర్ గురించి ఏమనుకుంటున్నారు, ఓకే.
సో ఇద్దరు ఒకరి గురించి ఒకరు ఏమనుకుంటున్నారు అంటే మ్యూచువల్ ఫీలింగ్స్ ఏంటి? ఓకే, సో ఈ కార్డ్స్ వచ్చేసి ఫస్ట్ క్లారిఫై చేస్తాను. సో మీ పార్ట్నర్ కరెంట్ సిచ్యువేషన్ ఏంటంటే ఇక్కడ, సో వీళ్ళు the wall card, me పార్ట్నర్ వచ్చేసి కొంచెం హీల్ అవుతున్నారు అన్నమాట. అంటే ఈ రిలేషన్షిప్కు సంబంధించి వీళ్ళు చాలా పెయిన్ఫుల్ ఉంది, డిప్రెషన్ ఉంది, వీళ్ళు హీల్ అవుతున్నారు ప్రస్తుతానికి వచ్చేసి వీళ్ళు. అంటే ఈ రిలేషన్షిప్లో వీళ్ళకు ఏంటంటే ఇన్ని రోజుల నుంచి వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు కదా, వెయిట్ చేసి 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 ఉన్నారు ఈ రిలేషన్షిప్కు సంబంధించి వీళ్ళు. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఏంటంటే ఈ కనెక్షన్కి సంబంధించి ఏం చేయాలి, ఇంకా ఏం చేయకూడదు, మరి కమ్యూనికేషన్ చేయాలా వద్దా, మెసేజ్ చేయాలా లేదా కాల్ చేయాలా, అలాంటి ఆలోచనలు ఇక్కడ ఇప్పుడు కొంచెం పక్కన పెట్టేశారన్నమాట. అంటే వీళ్ళ టైంని వీళ్ళు ఓన్గా స్పెండ్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు వీళ్ళు. సో వీళ్ళ నుంచి వీళ్ళే ఒక చేంజ్ రావాలని కోరుకుంటున్నారు. అలాగే మీ నుంచి కూడా ఒక చేంజ్ రావాలని చెప్పేసి కూడా వీళ్ళు కోరుకుంటున్నారు మీ పార్ట్నరు. వీళ్ళ ఓన్ లైఫ్ని వీళ్ళు అంటే సెల్ఫ్ కేర్, సెల్ఫ్ లవ్ అంటారు చూడు, అట్లా ఉందన్నమాట. సెల్ఫ్ కేర్ చేసుకుంటున్నారు, self love, so self love చేసుకుంటున్నారు, కంఫర్ట్ జోన్లో ఉన్నారు, తన ఓన్ టైంని హాయిగా స్పెండ్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు అన్నమాట. అలాగే వీళ్ళు వీళ్ళ వీళ్ళలో కొంచెం మార్పు తీసుకొచ్చుకోవాలని వీళ్ళకి వీళ్ళు అనుకుంటున్నారు. అలాగే మీలో కూడా కొంచెం మార్పు రావాలి ఈ రిలేషన్షిప్కు సంబంధించి అని కూడా వీళ్ళు అనుకుంటున్నారు. అది. So two of swords. So two of swords ఏంటంటే వీళ్ళు మీ లైఫ్, ఒకవేళ మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వస్తే మీరు ఎక్కడ అవాయిడ్ చేస్తారో, ఎక్కడ రిఫ్యూజ్ చేస్తారో, ఎక్కడ మీరు తిరస్కరిస్తారో, వద్దు అని చెప్పేసి అంటారని చెప్పేసి వీళ్ళు భయపడుతున్నారు అన్నమాట మీ పార్ట్నర్. ఇంతకుముందు మీరు మీ పార్ట్నర్ని సారీ ఇంతకుముందు మీరు ఇలాగే అవాయిడ్ చేసి ఉంటారు మీరు కూడా. అందుకని ఇప్పుడు మీ పార్ట్నర్ కూడా భయపడుతున్నారు అన్నమాట, తన లైఫ్లోకి వస్తే మీరు ఎక్కడ అవాయిడ్ చేస్తారు అని చెప్పేసి. క్రాస్ రోడ్స్లో ఉన్నారు, కాల్ చేయాలా వద్దా, మెసేజ్ చేయాలా వద్దా అని చెప్పేసి ఒక హెసిటేషన్లో ఉన్నారు. కాల్ చేస్తే ఏమవుతుంది, మెసేజ్ చేస్తే ఏమవుతుంది, ఎలా రెస్పాండ్ అవుతారో అని చెప్పేసి తనను తాను తనకు తానే భయపడుతున్నారు, తనను తాను తిట్టుకుంటున్నారు మీ పార్ట్నర్ ఇప్పుడు. సో మీకు చాలా భయపడుతున్నారు అన్నమాట వీళ్ళు. సో మీరే మీరు వచ్చేసి ఎట్లాంటి సిచ్యువేషన్లో ఉన్నారంటే ప్రజెంట్, సో మీరు వచ్చేసి ఇక్కడ కంప్లీట్గా అంటే మీ మీ లైఫ్లో కానీ మనసులో ఏదో ఒక రహస్యం అయితే ఉందండి, అది చెప్పడానికి భయపడుతున్నారు మీరు. అంటే సో మీరు వచ్చేసి మీ పార్ట్నర్తో ఇంటరాక్ట్ కావట్లేదు అని చెప్పేసి బాధపడుతున్నారు. అంటే మీరు మీరు ఏమనుకుంటున్నారంటే మీ పార్ట్నర్ మీకు తగిన సమయం సమయం అనేది ఇవ్వట్లేదు. ఒక కమ్యూనికేషన్కైనా సరే, ఇంటరాక్ట్ కావడానికైనా మీ పార్ట్నర్ వచ్చేసి మీకు తగిన టైం ఇవ్వట్లేదు అని చెప్పేసి మీరు మనసులో చాలా బాధపడుతున్నారు. సో అసలు కమ్యూనికేషన్ అని లేదు అని చెప్పేసి మనసులో చాలా బాధపడుతున్నారు మీరు. అర్థమవుతుంది ఇక్కడ ఇంటరాక్షన్ అనేది లేదు మీ ఇద్దరి మధ్య. సో మీరు అనుకుంటున్నారు ఇక్కడ మీరు కొంచెం ఎంపరర్ ఎనర్జీలో ఉన్నారు, మీ ఈగో, మీరు వచ్చేసి ఈగోయిస్టిక్ పర్సన్ అని చెప్పేసి ఇక్కడ మీ పార్ట్నర్ అనుకుంటున్నారు ఇక్కడ. సో మీరు ఎంపరర్ ఎనర్జీలో ఉన్నారు ప్రస్తుతానికైతే. సో మీ పార్ట్నరు తన సబ్ కాన్షియస్ మైండ్లో మీ గురించి ఏమనుకుంటున్నారంటే, సో మీ ఇద్దరు మన మన మీ ఇద్దరి మధ్యలో ఒక డెవిలిష్ పర్సన్ ఉన్నారు, ఒక నెగిటివ్ సిచ్యువేషన్ ఉంది, ఒక టాక్సిక్ సిచ్యువేషన్ ఉందని చెప్పేసి కూడా మీ పార్ట్నర్ తన సబ్ కాన్షియస్ మైండ్లో మీ గురించి అనుకుంటున్నారు. అంటే ఇక్కడ ఏంటంటే మీ ఇద్దరి మధ్య ఎవరో ఒక పర్సన్ ఉన్నారండి, ఒక థర్డ్ పర్సన్ ఉన్నారు. సో మీ రిలేషన్షిప్కు అడ్డొస్తున్నారు వాళ్ళే. మీ మీరు సో మీరు Reunion కాకుండా ఉండడానికి వాళ్ళే కారణం అన్నమాట. సో వెరీ టాక్సిక్ పర్సన్ అన్నమాట. సో అంటే ఇక్కడ వచ్చేసి ఎక్కువగా నాకు ఎస్ లెటర్ వాళ్ళు, ఎం లెటర్ వాళ్ళు, ఎన్ లెటర్ వాళ్ళు కనిపిస్తున్నారు ఇక్కడ. ఇంకా ఎల్ ఎల్ లెటర్ వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. సో మొత్తానికి ఫైనల్గా ఏంటంటే మీ ఇద్దరు రిలేషన్షిప్కు సంబంధించి రీబుల్ టు Reunion కాకుండా ఉండడానికి ఒక థర్డ్ పర్సన్ అయితే ఇక్కడ ఖచ్చితంగా కనిపిస్తున్నాడు. ఇంకా మీ పార్ట్నర్ ఏమనుకున్నాడంటే మీరు మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు, డబ్బు సంపాదిస్తున్నారు, డబ్బు సంపాదనలో పడిపోయారు పూర్తిగా అని చెప్పేసి వీళ్ళు అనుకుంటున్నారు. కానీ ఫీలింగ్స్ అండ్ ఎమోషన్స్ అన్నీ కూడా బ్యాలెన్స్గా పెట్టుకున్నారని చెప్పేసి అనుకుంటున్నారు. సో మీరేమనుకుంటున్నారు? సో మీరు వచ్చేసి మీ పార్ట్నర్ గురించి ఏమనుకుంటున్నారంటే మీరు చాలా ట్రాప్డ్ ఫీల్ అవుతున్నారండి ఈ రిలేషన్షిప్కు సంబంధించి. అంటే ఇక్కడ ఏంటంటే ఈ రిలేషన్షిప్లో ఇంకా వెయిట్ చేసి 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 ఉంటారు కదా, ఎట్లాంటి రెస్పాన్స్ రాకపోయేటప్పటికి ఇక ఈ పర్సన్ మాకు వద్దు, ఇంకా ఎట్లాంటి రెస్పాన్స్ రావట్లేదు కదా అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు. ట్రాప్డ్ ఫీల్ అవుతున్నారు, ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారు, ఒక ఎమోషనల్ లాస్ ఫీల్ అవుతున్నారు, ఒంటరిగా ఉండిపోయారు, దిగులుగా ఉన్నారు, ఇంకా అసలు హ్యాపీనెస్ అనేది ఈ రిలేషన్షిప్లో ఉండదేమో అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు మీ పార్ట్నర్ విషయంలో. సో ఇంకా ఇంకా మీరు ఏమనుకుంటున్నారంటే మీ పార్ట్నర్ గురించి ఏదో గాఢమైన మార్పు రాబోతుందండి. మీ పార్ట్నర్ విషయంలో ఏదో గాఢమైన మార్పు రాబోతుంది. సో అంటే ఇది ఒక వైరాగ్యం లాంటిది అన్నమాట. అంటే ఈ రిలేషన్షిప్స్లో వెయిట్ చేసి చేసి ఉంటారు కదా, సేమ్ సో వెయిట్ చేసి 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 ఇంకా ఎట్లాంటి రెస్పాన్స్ రాదు అంటారు కదా, అంటే కాల్ రావట్లేదు, మెసేజ్ రావట్లేదు, అసలు కమ్యూనికేషన్ అనేదే లేదు, అసలు అసలు ఈ రిలేషన్షిప్లో ఒక అబండెన్స్ అనేది ఉంటుందా లేదా అని చెప్పేసి ఇంకా ఆలోచి ఆలోచిస్తూ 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 మూవ్ ఆన్ అయిపోదామని అనుకుంటున్నారు. కానీ మూవ్ ఆన్ కాలేకపోతున్నారు, వాకవే చేయలేకపోతున్నారు. మీరు మీ పార్ట్నర్ అంటే అంత ఇష్టం ఉంది మీకు. సో ఖచ్చితంగా మీ మీరు మీరు మీ పార్ట్నర్లో ఒక చేంజ్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, చేంజ్ అనేది రాబోతుంది. అంటే ఇది ఇంకో రకంగా కూడా చెప్పచ్చు, ఒక న్యూ బిగినింగ్ అనేది జరగబోతుంది మీ పార్ట్నర్కి మీకు అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు ఇక్కడ.
ఎంతోమంది అమ్మా నాన్నలు
సో మ్యూచువల్ ఫీలింగ్స్ ఏంటి?
కూడా
సో టూ ఆఫ్ పెంటకల్స్, ఇద్దరు ఏకాంతంగా ఉన్నారు, డిప్రెషన్లో ఉన్నారు, జగులు చేస్తున్నారు, ఇద్దరు ఒంటరిగా కూర్చొని ఏడుస్తున్నారు. ఇక్కడ అర్థమవుతుంది రిలేషన్షిప్కి సంబంధించి అలా అన్నమాట.
ప్రాప్తిస్తుంది. అంటే మీరు ఎక్కడ
సో ఇక్కడ మీ పార్ట్నర్ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఏంటి? సో మీ partner past and present and future.
ప్రతిఫలం ఎలా అదే విధంగా me ఆలోచనలు ఎలా ఉంటాయో దాని దుష్ప్రభావాలు అలాగే మీ ఆలోచనలు ఎలా ఉంటే మంచి ప్రభావాన్ని మీపై చూపిస్తుంది.
So me me past and present and future. So మీ పార్ట్నర్ పాస్ట్ వచ్చేసి వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. అప్పుడు చాలా తలకిందులుగా తపస్సు చేశారు మీ గురించి, చాలా డిప్రెషన్ ఉంది, గిల్టీ ఫీల్ అయ్యారు అప్పుడు.
గౌరవం నా విన్నపం.
సో ఒంటరిగా ఉండిపోయారు పాస్ట్లో. సో ప్రెజెంట్ వచ్చేసి ఏదో breakthrough moment, sudden surprise, ఏదో అన్ఎక్స్పెక్టెడ్గా ఏదైనా సడన్ షాకింగ్ లాంటిది జరిగి ఏదైనా ఒక చేంజ్ రావాలి ఈ రిలేషన్షిప్కు రిలేషన్షిప్కు సంబంధించి అని చెప్పేసి మీరు కోరుకుంటున్నారు.
భయభ్రాంతులు అవుతున్నారు. వస్తూ వస్తూ ఉన్నాయి. భారతదేశంలో ఈరోజు
అంటే ఏదో బ్రేక్ త్రూ మూమెంట్ జరగాలి అని చెప్పేసి మీరు కోరుకుంటున్నారు. సో ఫ్యూచర్లో మీరు సారీ ఫ్యూచర్లో మీ పార్ట్నర్ వచ్చేసి ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వ ఇవ్వబోతున్నారు మీకు. అంటే ఈక్వల్ గివ్ అండ్ టేక్ అంటే ఏంటంటే, ఇప్పుడు మీ పార్ట్నర్ వచ్చేసి ఏదైనా మెసేజ్ చేశారా చేశారనుకోండి, మీరు కూడా రిప్లై ఇవ్వాలి.
మాత్రమే ఆచరించే సంప్రదాయం
అప్పుడే ఇది ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉన్నట్టు. మీరు ఎట్లాంటి రిప్లై ఇవ్వకపోతే అది ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేనట్టే. ఖచ్చితంగా ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలి, అప్పుడే రిలేషన్షిప్లో ఒక అబండెన్స్ అనేది వస్తుంది. సో ఫ్యూచర్లో ఖచ్చితంగా మీకు ఒక మీ పార్ట్నర్ తన ప్రేమను మీకు ఇవ్వలే ఇవ్వబోతున్నారు. అదేవిధంగా మనీ మేకింగ్లో కూడా ఫోకస్గా ఉండబోతున్నారు అన్నమాట.
ఈ నవరాత్రులు
సో మీ పాస్ట్ వచ్చేసి ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారు, మూవ్ ఆన్ అయిపోదాం అనుకున్నారు.
కొన్ని నవరాత్రులు
సో మీ ఫీలింగ్స్, ఎమోషన్స్ అన్నీ కూడా మీ మనసులోనే, మీ డీపర్ ఎమోషన్స్లో దాచుకొని మీరు మూవ్ ఆన్ అయిపోదాం అని చెప్పేసి పాస్ట్లో మీరు అనుకుంటున్నారు.
ప్రతి ఒక్కరు రకాల
సో మీ పార్ట్నర్ మీరు చా సో మీరు వచ్చేసి మీ పార్ట్నర్ని చాలా డీప్ లవ్ చేశారు, మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకున్నారు ఇక్కడ.
విశేషంగా కాళికాదేవికి
సో ప్రెజెంట్ మీరు చాలా బర్డెన్ ఫీల్ అవుతున్నారు, చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు, చాలా ప్రెషర్ ఉంది, చాలా బర్డెన్ ఉంది.
దశకాల్లో ఈ నవరాత్రులలో
సో మీరు ఏమనుకుంటున్నారంటే ఇక్కడ మీ పార్ట్నర్ తన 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 దారి మార్చి మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారేమో అని చెప్పేసి కూడా నెగిటివ్గా ఆలోచిస్తున్నారు. కానీ వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోలేదు.
చాలా జాగ్రత్త వహించాలి.
ఎస్, ఎక్కడికి వెళ్ళిపోలేదు వాళ్ళు మీ పార్ట్నర్.
ప్రతి
ఎందుకంటే ద హైరోఫెంట్స్తో సో ఇది మేజర్ ఆర్కానా.
ఈ
సో మీరు మీ పార్ట్నర్ని ఫ్యూచర్లో ఒక ట్రెడిషనల్గా అరేంజ్ మ్యారేజ్ చేసుకోబోతున్నారు. ఇక్కడ క్యాస్ట్ డిఫరెంట్ ఖచ్చితంగా కనిపిస్తుంది, రిలీజియన్ డిఫరెంట్ కనిపిస్తుంది. సో ఇద్దరు కూడా ఒకరు ఒకరంటే ఒకరు ఇష్టపడుతున్నారు. మీరు మీ పెద్దల సమక్షంలోనే మీరు మ్యారేజ్ చేసుకోబోతున్నారు, నో డౌట్.
దూషించడం కానీ నిందించడం కానీ, ఏ పురుషుడు
సో మీ పార్ట్నర్ అసలు మీ కమిట్మెంట్ ఇస్తారా ఇవ్వరా చూద్దాం అసలు.
వాళ్ళ మనసు బాధ పెడితే మీ జీవితంలో
ఎస్, ఇక్కడ వచ్చేసి ఫోర్ ఆఫ్ స్వార్డ్స్. సో ఇది మేబీ కార్డ్. సో వీళ్ళు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు, లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు, ఒంటరిగా ఏకాంతంగా చాలా బాధపడుతున్నారు.
మొత్తం
సో వీళ్ళు మీ కమిట్మెంట్ ఇస్తారంటే గ్యారంటీ లేదండి, ఒక ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే చెప్తుంది. సో దీనికి నేను క్లారిఫికేషన్ కార్డ్ తీస్తాను.
ఈ నవరాత్రులు ముగిసే వరకు
సో మరి మీ పార్ట్నర్ మీ కమిట్మెంట్ ఇస్తారా లేదా చూద్దాం.
కానీ లేదా కానీ ఇటువంటి
ఎస్, తప్పకుండా ఇస్తారండి. కమ్యూనికేషన్ చేయాలి, ఒక కమిట్మెంట్ సంబంధించి మిమ్మల్ని అప్రోచ్ అయ్యి కమ్యూనికేషన్ చేయాలి. ఈ కమ్యూనికేషన్ కూడా మళ్ళీ కంటిన్యూ చేయాలి, ఎక్స్టెండ్ చేయాలని చెప్పేసి కూడా వీళ్ళు ఆలోచిస్తున్నారు. సో మరి మీ పార్ట్నర్ మీకు మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారా లేదా? తప్పకుండా చేస్తానండి. సో మీ పార్ట్నర్ టోటల్గా తన ప్రేమను మీకు ఇవ్వాలనుకుంటున్నారు. తనను తాను రక్షించుకుంటూనే తన ప్రేమను మీకు ఇవ్వాలి. ఇంకా సొసైటీ గురించి నేను ఆలోచించను, సొసైటీతో నాకు సంబంధం లేదు ఇంకా. సో వీళ్ళు ఏంటంటే మీ పార్ట్నర్ ఒక ఫ్యామిలీ ఓరియంటెడ్ పర్సనే. సో ఫ్యామిలీ ఓరియంటెడ్ పర్సన్ అయినప్పటికీ ఇన్ని రోజులు చాలా వెయిట్ చేశారు ఈ రిలేషన్షిప్లో. ఇంకా నేను వెయిట్ చేయలేను, సొసైటీ గురించి, రిలేషన్, ఇంకా ఫ్రెండ్స్ ఏమనుకుంటారో, పక్కన వాళ్ళు ఏమనుకుంటారో, ఫ్యామిలీ మెంబర్స్ ఏమనుకుంటారో అనే ఆలోచన ఇంకా వీళ్ళకి లేదు. ఖచ్చితంగా వీళ్ళు మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనే ఆలోచనలో వీళ్ళు ఉన్నారు.
తర్వాత అఖండ
ఓకేనా? సో ఒకవేళ వీళ్ళు మ్యారేజ్ చేసుకుంటే లైఫ్ లాంగ్ మీతో ట్రావెల్ చేస్తారా లేదా? ఎస్, తప్పకుండా చేస్తారండి. మీ ఇద్దరిది ఒక emotional connection, divine counterpart, మీకు డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. సో వీళ్ళు మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తారు తప్పకుండా.
ఏ కారణానికి మితభాషులై ఉండాలి. అనవసరైన మాటలు చర్చించకూడదు.
ఎస్, సో ఇంకోటి
ఇంట్లో భక్తి భావనలతో మాత్రమే ఈ తొమ్మిది రోజులు ఉండాలి.
మీ ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాం.
ఖచ్చితంగా మీ ఆశీస్సులు ఎప్పుడు మీపై ఉంటుంది. ఈ వ్రత నవరాత్రులని సీతాదేవి కూడా ఆచరించింది. సీతాదేవి
సో ఒరాకిల్ కార్డ్స్లో మీ పార్ట్నర్ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయో చూద్దాం.
ఆచరించింది. అశోకవనంకి వెళ్ళి
సో ఒరాకిల్ కార్డ్స్లో మీ పార్ట్నర్ ఎనర్జీస్.
ధ్యానం చేస్తూ ఉండిందంట. అంత గొప్ప వ్రతాన్ని అశోకవనంలోనే
సో ఇది వచ్చేసి మీ పార్ట్నర్ ఎనర్జీ, ఇది మీ ఎనర్జీ, ఇది మ్యూచువల్ ఎనర్జీ. సో మీ పార్ట్నర్ వచ్చేసి ఫస్ట్ చక్ర, అంటే ఒక స్టెబిలిటీ అండ్ సెక్యూరిటీ అనేది ఈ రిలేషన్షిప్లో తీసుకురావాలి. సో ఇంతకుముందు అంత ఏంటంటే ఒక డార్క్నెస్ అనేది కనిపించింది, కానీ ఇప్పుడు ఆ డార్క్నెస్ అనేది, ఎంటీనెస్ అనేది లేదు.
ఈ వ్రతాలని
ఇంకా ఈ రిలేషన్షిప్లో ఒక సక్సెస్ తీసుకురావాలని అనుకుంటున్నారు. సో మీరు వచ్చేసి వాకింగ్ అవే. సో మీ మీరు వచ్చేసి మీ పార్ట్నర్ నుంచి మూవ్ ఆన్ అయిపోదాం అనుకుంటున్నారు, కానీ మూవ్ ఆన్ కాలేకపోతున్నారు. ఎందుకంటే వాక్ అవే చేయలేరు. మీకు మీ పార్ట్నర్ అంటే అంత ఇష్టం ఉంది.
ఆధారాలు లభించవు.
సో మ్యూచువల్ ఏంటి? మ్యూచువల్ వచ్చేసి the thinking man. ఇద్దరు ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీరు ఆలోచిస్తున్నారు.
ఇటువంటి అద్భుతమైన వ్రతాన్ని తొమ్మిది రోజులు ఆచరిస్తున్నాము.
ఎస్, సో ఏంజిల్ కార్డ్స్ చూద్దాం. ఏంజిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయి?
మనతో కలిసి వసుదైవ కుటుంబానికి అందరికీ మంచిది కోరుతూ
సో ఏంజిల్ గైడెన్స్ ఏంటి?
దుర్గా జాతరని మనం ఆచరిస్తూ ప్రతిరోజు అమ్మవారికి పూజ కుమారి పూజలు చేస్తూ అభిషేకాలు చేసి నానావిధ పుష్పాలతో అమ్మవారిని
ఆపర్చునిటీ, మీకు అవకాశాలు రాబోతున్నాయి.
విశేషతని తెలుసుకుంటూ అమ్మవారిని ప్రతినిత్యం
బిగ్ హ్యాపీ చేంజెస్, సంతోషకరమైన రా రోజులు రాబోతున్నాయి.
రేపటి ఉదయం
నో నీడ్ టు వరీ, మీరు బాధపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఖచ్చితంగా కూడా మీకు అద్భుతమైన అవకాశాలు వస్తాయి. ఒక సంతోషకరమైన రోజులు ఈ రిలేషన్షిప్లో వస్తాయి.
ముందే తలస్నానం చేసి ఎవరైతే
రికవరీ, మీరు కూడా రికవరీ అవ్వండి, రికవరీ అవుతారు కూడా.
తదుపరి
ఓకేనా? ఒకవేళ మీ పార్ట్నర్ మేషరాశి నుంచి మీనరాశి వరకు కనుక ఉంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు చూద్దాం.
మూడు
వాళ్ళు ఎట్లాంటి ఎనర్జీలో ఉన్నారు ఈరోజు? NEW MOON కదా, సో మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు?
స్వీకరించిన తర్వాతే మీ దినచర్య
సో మీ పార్ట్నర్ మేషరాశి అయితే మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు.
సాయంత్రం సూర్య అస్తమించే ఇదే నవవర్ణ
మీ పార్ట్నర్ సింహరాశి అయితే ఎంప్రెస్ ఎనర్జీలో ఉన్నారు.
లేదు
మీ మీ పార్ట్నర్ ధనస్సు రాశి అయితే ఒక టాక్సిక్ పర్సన్ సిచ్యువేషన్లో ఉన్నారు. సో క్యాన్సర్ కర్కాటక రాశి అయితే ఒక రైట్ టైం కోసం ఎదురు చూస్తున్నారు.
అది చాలా
సో వృశ్చిక రాశి అయితే హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి.
అదే
అలాగే మీన రాశి అయితే ఒక హ్యాపీ హ్యాపీ ఫ్యామిలీ కావాలనుకుంటున్నారు. అలాగే జెమినై మిథున రాశి అయితే ఒక ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు.
మంత్రాన్ని ప్రతి
సో లిబ్రా తులా రాశి అయితే లాంగ్ డిస్టెన్స్ నుంచి ట్రావెల్ చేసి మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. అక్వేరియస్ కుంభరాశి అయితే మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తున్నారు. సో వృషభ రాశి అయితే సో మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. సో విర్గో కన్యా రాశి అయితే తన ప్రేమను మీకు ఇవ్వాలనుకుంటున్నారు, ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు. సో అలాగే మకర రాశి అయితే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు వీళ్ళు. ఎస్, సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you friends.